దేవునికి సిద్ధయ్య గారు రామాంజలి నాయుడు యా- పదివేల పదివేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
జేపీ నాయుడు వెయ్యి పదహారు.
జయపు నాయుడు దేవునికి ఏడు పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
లక్ష్మీ నాయుడు రెండు వేల పదహారు.
లక్ష్మీపతి నాయుడు దేవునికి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
వేణుగోపాల్ నాయుడు రెండు వేల పదహారు. వేణుగోపాల్ నాయుడు రెండు వేల పదహారు.
వేణు చింతకాయలు వేణుగోపాల్ నాయుడు దేవునికి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
మల్లప్ప నాయుడు ఐదు వేలు.
మల్లప్ప నాయుడు దేవునికి ఐదు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
జి చలపతి నాయుడు రెండు వేల ఐదు వందలు.
జి పెద్దలు జలుతున్నాడు దేవునికి రెండు వేల ఐదు వందల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
జి రామాంజలి వెయ్యి పదహారు.
జి రామ ఆంజనేయులు రామాంజలి నాయుడు దేవునికి ఐదు పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
కిట్టప్పలు మూడు వేలు.
కృష్ణప్ప నాయుడు దేవునికి మూడు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
లక్ష్మమ్మ రెండు వేలు.
ఉదారపల్లి లక్ష్మ లక్ష్మయ్య నాయుడు దేవునికి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
మధుసూదన్ వెయ్యి రూపాయలు.
మధుసూదన్ నాయుడు ఏడు పదహారు రూపాయలు ఇస్తున్నాడు దేవునికి.
వీరకుమార్ వెయ్యి రూపాయలు. వీరకుమార్ వెయ్యి రూపాయలు.
వీరకుమార్ నాయుడు.
వీరకుమార్ నాయుడు దేవునికి ఏడు పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
హరిప్రసాద్ నాయుడు రెండు వేల ఐదు వందలు.
హరి సుధాకర్ కొడుకు హరిప్రసాద్ నాయుడు దేవునికి రెండు వేల ఐదు నూట పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
పెద్ద నాయుడు పదివేలు.
దేవునికి పెద్ద క్లబ్ నాయుడు పూర్ణకుమార్ నాయుడు పద ప- పదివేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు.
చలపతి నాయుడు రెండు వేలు.
ఐవోరు చలపతి నాయుడు దేవునికి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు. జై గణేశ, జై గణేశ. కుటుంబ.